మా వలివర్తిపాడు గ్రామంలో వేంచేసి ఉన్న సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 9వ రోజు అన్నపూర్ణాదేవి అవతారము. ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట. చూడండి, మన కుర్రోళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు వర్క్ చేయటం అనేది కూడా జరుగుతుంది. కూరగాయలు కోసేవాళ్ళు కూరగాయలు కోస్తున్నారు, వంట చేసేవాళ్ళు వంట చేస్తున్నారు. అదేవిధంగా కొబ్బరి చెక్కలు కోసేవాళ్ళు కొబ్బరి చెక్కలు కోస్తున్నారు, ఆకుకూరలు కోసేవాళ్ళు ఆకుకూరలు కోస్తున్నారు. ఇవంతా ఏంటంటే గ్రామం మీద వచ్చిన చందాలతో ఇక్కడ మనం అన్న సమారాధన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది గత 9 సంవత్సరాల నుంచి కూడా జరుగుతూనే ఉంటుందన్నమాట. నవరాత్రుల్లో భాగంగా ఒక 3 ఇయర్స్ బ్యాక్ వరకు పండగ అయిపోయిన తర్వాత, అంటే అమ్మవారిని పెట్టి 9 రోజులు అయిపోయిన తర్వాత, పండగ అయిపోయిన తర్వాత ఒక 1 వీక్కి ఈ అన్న సమారాధన కార్యక్రమం అనేది నిర్వహించడం అనేది జరిగేది. ఒక 3 ఇయర్స్ నుంచి ఏం చేస్తున్నామంటే పండగలోనే దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగానే అన్నపూర్ణాదేవి అవతారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున ఈ అన్న సమారాధన కార్యక్రమం అనేది చేయటం అనేది కూడా జరుగుతుంది. చూడండి, వంటలన్నీ కూడా పూర్తి అయిపోయినాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసుకొస్తున్నాం నేను మా బ్రదరు. ఇక్కడ కుర్రోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తేనే తొందరగా అయ్యే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకి లక్కీ డ్రా అనేది పెట్టాము. లడ్డు ఒకటి, దీని గురించి అంతకితం ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పడం అనేది జరిగింది. లడ్డు 10 కేజీల లడ్డు అనమాట. అది 9 కేజీల లడ్డు, 9 సంవత్సరాలు అయ్యింది కాబట్టి విగ్రహాన్ని పెట్టి 9 కేజీల లడ్డు అనేది పెట్టడం అనేది జరిగింది అనమాట. లక్కీ డ్రా అనేది కూడా పెట్టాము. లక్కీ డ్రా కూపన్ 100 రూపాయలు అనమాట. ఎంతమంది ఎన్ని టోకెన్లు తీసుకున్నా కానీ దాన్ని లాటరీ రూపంలో తీయటం అనేది జరుగుతుంది. చూడండి, అక్కడ వంటలు నేను మా బ్రదర్ బయటికి తీసుకెళ్తాం అనమాట. ఇందాక పులిహోర తీసుకెళ్ళాం, ఇప్పుడు పప్పు తీసుకెళ్ళటం అనేది కూడా జరుగుతుంది. ఆడపడుచులు అందరూ కూడా దేవాలయానికి వచ్చి దేవుణ్ణి, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం అనేది కూడా జరుగుతుంది. అక్కడ ఆల్రెడీ పూజ జరుగుతుంది, వేరే ఇద్దరు దంపతులు కూర్చున్నారనమాట. ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే చీరలు కనబడుతున్నాయి. అమ్మవారికి మార్నింగ్ ఒక చీర, ఈవినింగ్ ఒక చీర కట్టడం అనేది కూడా జరుగుతుంది. పీటల మీద కూర్చున్న దంపతులు ప్రతి ఒక్కరు కూడా చీర అనేది కంపల్సరీగా తీసుకొచ్చి అమ్మవారికి ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. అది నైట్ టైం కడతారు, మార్నింగ్ తీసేస్తారు. ఆ చీరలన్నీ కూడా ఇప్పుడు పాట పెట్టడం అనేది కూడా జరుగుతుంది. అన్నయ్య వాళ్ళు పీటల మీద కూర్చున్నారు చూడండి. ఇక్కడ కుంకుమ పూజ అనేది కూడా చేయటం అనేది కూడా జరుగుతుంది. చూడండి, రామాలయంలో రాముడు, సీత, లక్ష్మణుడు.
విగ్రహాలు కూడా పెట్టడం అనేది జరిగింది. ఈ పెట్టి కనీసం ఒక 18 సంవత్సరాల వరకు అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ పెరుగు చట్నీకి ఉల్లిపాయలు అనేది రెడీ చేసుకోవడం అనేది జరుగుతుంది. పక్కన ఫ్రై ఒకటి ఏగుతుంది చూడండి, 65 అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే 120 వరకు సిట్టింగ్ వేసేసాం బయట. ఎంతమంది వచ్చినా కానీ లేదు అనకుండా సాయంత్రం 3 గంటల వరకు అన్న సమారాధన కార్యక్రమం అనేది జరుగుతుందన్నమాట. వాతావరణం కొద్దిగా తేడా ఉండటం వల్ల వాటర్ ప్రూఫ్ టెంట్ కూడా వేసాం, అది కూడా మా వాళ్ళదే అనమాట. ఒకవైపు పూజా కార్యక్రమం జరుగుతూ ఉండగానే ఒకవైపు వంట కార్యక్రమాలన్నీ కూడా అయిపోవచ్చినాయి, దగ్గరలో పడినాయి. కొన్ని కొన్ని అయిపోయినాయి, అయిపోయినట్టు బయటికి తీసుకెళ్ళడం అనేది కూడా జరుగుతుంది అనమాట. పూజ అనేది అత్యంత వైభవంగా జరుగుతూ ఉందన్నమాట. ఈరోజు 9 రోజులు జరిగిన పూజలు మొత్తం కూడా ఇప్పుడే చేయటం అనేది కూడా జరుగుతుంది. చూడండి, అమ్మవారు చూడండి ఎంత అలంకరణ ప్రాయంగా నిండుగా ఉంది. ఈరోజు సరస్వతి అన్నపూర్ణాదేవి అవతారం అనమాట. అందుకే అన్న సమారాధన కార్యక్రమం ఈరోజు చేయడం అనేది కూడా జరిగింది. చూడండి, ఇక్కడ అమ్మవార్లకి సీతారాముల వారికి ప్రసాదం అనేది కూడా తీయటం అనేది జరిగింది. మనం ఇక్కడ ఏమైతే వంటలు చేసామో ఆ వంటలన్నీ కూడా ప్లేట్లోకి తీయటం అనేది జరిగింది. 3 ప్లేట్లు తీసాం చూడండి. ఒకటేమో మహాలక్ష్మమ్మ తల్లి అమ్మవారికి, ఒకటేమో గంగానమ్మ తల్లి అమ్మవారికి, ఒక ప్లేట్ ఏమో సీతారాముల వారికి, ఇంకో ప్లేట్లో పెట్టారు. అది ఆల్రెడీ కనకదుర్గమ్మ అమ్మవారికి పెట్టేయడం అనేది కూడా జరిగిందనమాట. చూడండి, గిన్నెలు పెద్ద పెద్ద గిన్నెలు మన వాళ్ళకైతే లేగట్లేదు. బిర్యానీ కూడా పెట్టామన్నమాట. చాలా రకాల వంటలు పెట్టాము ఈసారి. అవి ఏంటన్నది ఇప్పుడు మీకు చెబుతూ ఉంటాను చూడండి, వీడియో కంటిన్యూగా చూస్తూ ఉంటే తెలుస్తుంది. ఐస్ క్రీమ్ ఒకటి ఉంది, 65 అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ ఆల్ దగ్గరలో పడిపోయింది అనమాట. వంటలన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. రైస్ కూడా అయిపోవచ్చింది. రైస్ అనేది కొద్దిగా లేట్గా వేసుకున్నట్లయితే మనకి వేడివేడిగా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా చీరల వేలం పాటం పెట్టడం అనేది కూడా జరుగుతుంది. ఆ చీరల వేలం పాట ఎవరైతే పాడుకుంటారో వాళ్ళకి అమౌంట్ రూపంలో ఇచ్చేస్తూ ఉంటారన్నమాట. కుర్రోళ్ళందరూ చాలామంది ఉండాలి. ఇంకా స్నానాలు చేయటం, ఫ్రెష్ అవటానికి వెళ్ళటం అనేది కూడా జరిగింది. చూడండి, ఇక్కడ చేసిన వంటలు మొత్తం కూడా బయటికి తీసుకొచ్చేయడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, సమోసా, మనకి హాట్ కింద సమోసా కూడా పెట్టడం అనేది జరుగుతుంది. సమోసా మామూలుగా యాక్చువల్గా అయితే 600 మందికి మనం ఈ వంటలు చేస్తున్నాము. సమోసా ఇక్కడ చూడండి, ఇది చక్కెర పొంగల్ అనమాట, పులిహోర, పప్పు, చట్నీ, వంకాయ బఠానీ, బిర్యానీ, సాంబార్.
ఇవన్నీ కూడా తీసుకొచ్చి బయట పెట్టడం అనేది జరిగింది. చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాం. అన్నీ రెడీ చేసుకుని వాతావరణం కొద్దిగా సానుకూలంగా లేకపోవడం వల్ల త్వరగా స్టార్ట్ చేయడం, 11:15 కల్లా స్టార్ట్ చేయడం అనేది స్టార్ట్ చేద్దామని 10:30 కాడి నుంచి ఇవన్నీ తీసేస్తున్నారు అనమాట. రెడీ చేసుకున్నాం అన్నీ కూడా. కుర్రోళ్ళు ఇప్పుడిప్పుడే రావడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ చేసాను చూడండి, కుర్రోళ్ళు అందరూ వచ్చేసారు. ఇప్పుడు ఎవరైతే ఏ ఏ వడ్డన చేస్తున్నారో ఆ వడ్డన చేసే వ్యక్తులు చివరి వరకు అదే ఐటెం పట్టుకునే అవకాశం అనేది కూడా ఉంటుంది. చూడండి, ఒకళ్ళు చట్నీ వేస్తున్నారు, ఒకళ్ళు పెరుగు వేస్తున్నారు, ఒకళ్ళు పప్పు వేస్తున్నారు, ఒకళ్ళు బిర్యానీ పెడుతున్నారు. వీళ్ళంతా ఎవరు ఏ ఐటెం పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా చివరి వరకు ఈ ఐటెమే కంటిన్యూస్గా పెట్టాల్సిన అవసరం ఉంది. వీడు మా బామ్మర్ది అనమాట, డిప్ అడ్డం పెట్టుకుని పోతున్నాడు మా మామయ్య ఈయన. చూడండి, లాస్ట్కి వచ్చేటప్పటికి మనకి ఏంటంటే పెరుగు చట్నీ ఇచ్చారనమాట. ఫైనల్గా ముందు చక్కెర పొంగలు పెట్టమన్నారు, తర్వాత పెరుగు చట్నీ ఇచ్చారు. చూడండి, ఇక్కడ మళ్ళీ డ్రింక్ అనేది కూడా ఉంది మనకి. Soft drink, Sprite, Thums Up, ఈ డ్రింక్లో ఏదైనా కూడా అట్లా బంతి మీద పెట్టడం అనేది కూడా సాంప్రదాయంగా జరుగుతుంది. గత 9 సంవత్సరాల నుంచి కూడా ఇదే వ్యవహారం జరుగుతుంది. ఇక్కడ చూడండి, చీరల వేలంపాట అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మా బావగారు ఇక్కడ కలర్ఫుల్గా చీరలు వేసుకుని రెడీగా ఉన్నాడు అమ్మాయిల మధ్యలో. చూడండి, ఒక్కొక్క చీర దేవుడి పాట 500 అన్నారు అనుకో, 600, 700, 800, 900, 1000 రూపాయలు, 1200 వరకు కూడా పలికే అవకాశం ఉంది. ఒక్కొక్క చీర దాని యొక్క వాల్యూని బట్టి 1200 వరకు పలికే అవకాశం ఉంది. చీర వేసుకున్నవాడే మా వదిన గారు అనమాట. ఈవిడ ఏం చేస్తుందంటే షో చేస్తున్నారు, అంటే చీరని చూపించడం జరుగుతుందన్నమాట. ఒక్కొక్క చీరని చూపించడం అనేది కూడా జరుగుతుంది. చూడండి, వేలంపాట ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇక్కడ ఫైనల్గా లాస్ట్ వరకు వచ్చేసాము చీరల వేలంపాట. ఈ వచ్చిన అమౌంట్ మొత్తం, చీరల వేలంపాటలో వచ్చిన అమౌంట్ మొత్తం కూడా దేవుని గుడికి మాత్రమే వాడుతూ ఉంటాం అనమాట. చివరి వరకు కూడా ఆల్మోస్ట్ ఆల్ భోజనాలన్నీ కూడా చాలా వరకు అయిపోవచ్చినాయి అని చెప్పుకోవచ్చు. కుర్రోళ్ళందరూ కూర్చున్నాం, లాస్ట్ బంతులు అనమాట. ఇవన్నీ కూడా లాస్ట్ బంతులో కుర్రోళ్ళందరం కూర్చోవడం అనేది కూడా జరిగింది. ఇక్కడ మాకు ఉన్నది ఏంటంటే కానాసి ముందు నుంచి కుర్రోళ్ళందరూ కూడా వడ్డన చేసి చేసి ఉంటారు కాబట్టి లాస్ట్ బంతుల్లో మాత్రమే, అయిపోయే ముందు లాస్ట్ బంతుల్లో భోజనాలు చేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. చూడండి, మా తమ్ముళ్ళు బామర్దులు వాళ్ళందరి మధ్య ఇక్కడ కూర్చోవడం అనేది జరిగింది. నేను లాస్ట్ బంతి అనమాట. ఈ బంతితో లాస్ట్ ఇక పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బామర్ది మాకు వచ్చేటప్పటికి కొన్ని కొన్ని లేవు, అయినా నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. మనం తినకపోయినా ఇబ్బంది ఏం లేదు, వచ్చిన వాళ్ళకి తృప్తిగా పెట్టడమే ఇది భోజనం యొక్క అంతరార్థం. అందరికి కూడా మేము ఎస్టిమేషన్ వేసింది 600 మందికి, ఇక్కడ 800, 850 వరకు వచ్చారు. అన్నీ కూడా లిమిటెడ్గా పెట్టాం. అన్లిమిటెడ్గా పెట్టినట్టయితే వేస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please follow me.